Okay అంటే ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లా ఉంది?
చాలా బాగుంది, అన్ని విధాలుగా బాగుంది,
ఏ విధంగా? ఏమేం చేసిండు అంటే ఇక్కడ బస్తీలో?
అన్నీ చేసిండు.
అంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చూస్తున్నారు కదా, రోడ్లు ఇవన్నీ సరిగ్గా లేవు కదా.
అది వాటర్ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లంతో మొన్న రీసెంట్గా ఏమైందంటే వాటర్ లీకేజ్, డ్రైనేజ్ వాటర్ రావడం వలన దానికోసమని మిషన్ భగీరథ శాంక్షన్ చేపించి మళ్ళీ కొత్త పైప్ లైన్ వేయించిండు.
ఓకే,
వేయించి దానికోసమని రోడ్ రిపేరింగ్. అది కొత్త రోడ్డు వన్ ఇయర్ కూడా అవ్వలేదు, వన్ ఇయర్ అయింది కొత్త రోడ్డు వేపించి.
ఇంకా అవ్వలేదు. ఓకే,
దాని తర్వాత వాటర్ సమస్య వచ్చిందంటే దాన్ని మళ్ళీ రిపేరింగ్ చేపించి మిషన్ భగీరథ పైప్ లైన్ కొత్తది వేపించి ఇప్పుడు దానికోసమని ఆ రిపేరింగ్ ఉంది.
ఓహో, దానికోసం. ఓకే, ఎన్ని రోజులు అవుతుంది ఇది తవ్వి?
సిక్స్ మంత్స్ అవుతుంది.
సిక్స్ మంత్స్ అవుతుంది.
మళ్ళీ ఇప్పుడు రోడ్డు కూడా శాంక్షన్ చేపించిండు ఇప్పుడు రీసెంట్గా,
ఓకే, అది కూడా కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ ఉంది.
కంప్లీట్ అవుతుంది.
ఓకే, kcr గారి పరిపాలన ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది,
పథకాలు ఏమైనా వస్తున్నాయా kcr ప్రభుత్వం?
అన్నీ వస్తున్నాయి.
ఏమేమి వచ్చాయి ఇప్పటి వరకు?
రైతు బంధు వచ్చింది, పింఛన్ వచ్చింది, ఫిజికలీ హ్యాండిక్యాప్ పింఛన్ వచ్చింది మా హస్బెండ్కి, ఎవరికో కాదు మా హస్బెండ్కే వచ్చింది.
ఓహో, Okay, four thousand.
Four thousand, three thousand ఉండే ఇప్పుడు వన్ థౌజండ్ పెంచి ఫోర్ థౌజండ్ ఇచ్చింది.
ఇంకే ఎట్లా అనిపిస్తుంది ఆంటీ మరి kcr పరిపాలన మీకు?
చాలా బాగుంది.
అంటే
మళ్ళీ కూడా తనే రావాలనేది ఉంది, మా ఏరియాలో మా ఎమ్మెల్యేనే రావాలని ఉంది,
తనే రావాలని కోరుకుంటున్నారు. పైన kcr గారు.
పైన kcr.
ఓకే అంకుల్, లోకల్ ఇక్కడేనా మీది?
మోక ఇక్కడ తెలంగాణ మాది మాది హైదరాబాద్.
అయితే అంకుల్ మీ ఎమ్మెల్యే వచ్చేసి వివేకానంద గారు కదా, ఎట్లుంది పరిపాలన? ఎట్లుంటది ఆయన పనితీరు ఎట్లుంది?
ఏం పర్వాలేదు, పర్ పర్వాలేదు, పని చేపిస్తుండు, పర్వాలేదు
ఇప్పటివరకు ఏమేమి పనులు చేసినారు ఇక్కడ?
చేస్తున్నారు. రోడ్లు మంచి చెడ్డదని చేపిస్తున్నారు, చేస్తారు చేస్తారు.
డ్రైనేజ్ ప్రాబ్లం ఉంటే క్లియర్ చేసినారా?
ఓకే,
ఇంకేమేం చేసిండు అంకుల్? ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు పోతారా మళ్ళా?
మేమేం పోమని బస్సులో లీడర్లు వాళ్ళు వీళ్ళు పోతారు. ఏ మేము కూడా పోతామని ఏ పో మేము ఎక్కువ వాళ్ళ దగ్గర పోతాం, కలుస్తాం.
పోతూ ఉంటారు. రెస్పాన్స్ ఇస్తాడా మరి?
రెస్పాన్స్ ఏమని ఉంటే చేపిస్తా చేస్తా అని చెప్తాడు. ఓకే,
ఆల్రెడీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లుందో చూసినారు కదా.
చూసినా kcr చేసిన పద్ధతి అయితే బాగానే ఉందని చెప్తారు కొంతమంది.
మంచిగా
ఇక డబ్బులు తెప్పిస్తుండు, ఇక ముసలి వాళ్ళకి ఇస్తుండు, మొత్తం పింఛన్ రుణమాఫీ చేస్తుండు, డబ్బులు అవన్నీ చేస్తుండు.
పింఛన్ వస్తుంది.
kcr వచ్చినా కాబట్టి నేను చేపిస్తా నేను చేపిస్తా అన్నాడు. డబ్బు
చేపించిండా మళ్ళీ? చేపిస్తా చేపిస్తా అన్నాడు.
చేపిస్తాను చేపించిన వాళ్ళు చేపిస్తుండు, ఐదు అవుతుంది.
అయ్య దగ్గర అవుతుంది కాంత.
వా వాటర్ వేపిస్తుండు, నల్లలు వేపిస్తుండు, డ్రైనేజీ నీళ్ళు మంచిగా చేపిస్తుండు. ఏదైనా రోడ్డు ఇంత డ్యామేజ్ ఉంటే కూడా వేపిస్తుండు, ఎక్కడ మనుషులు పెట్టి వేపిస్తుండు. మున్సిపాలిటీలు కూడా మంచిగా పని చేపించుకుంటున్నారు.
పని చేస్తా.
ఓకే, ఇక్కడ ఏదైనా ఈ quthbullapur చింతలా ఉన్నాయి కొత్త పర్వాలేదు, మంచిగానే ఉంది.
ఓకే, ఇక్కడైతే డ్రైనేజ్ ప్రాబ్లం లేదు, రోడ్ల ప్రాబ్లం లేదు,
ఇక డ్రైనేజ్ పర్వాలేదు, వర్షం వస్తే బాగా ఉండదని వచ్చినప్పుడు వస్తే మళ్ళీ వచ్చి డ్రైనేజ్ ఓపెన్ చేస్తారు, మళ్ళీ వెళ్ళిపోయి క్లీన్ చేస్తారు.
క్లీన్ చేస్తారు. Thank you uncle.
Thank you అమ్మా.